ప్రముఖ పుణ్యక్షేత్రం కోటప్పకొండలో telefilm ప్రారంభోత్సవ కార్యక్రమంలో Narasaraopet MLA doctor Chadalavada Aravinda Babu, director Dilip Raja, senior నటులు పాల్గొని విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయాలకి సంబంధించిన విశిష్టతను తెలిపేలా డాక్యుమెంటరీ రూపంలో ప్రజలకు అందజేయాలని ఆలోచనతో ముందుకు వెళ్తుందని చెప్పారు. kotappakonda విశిష్టతను తెలుపుతూ డాక్యుమెంటరీ రూపకల్పన జరుగుతుందని చెప్పారు. ప్రముఖ దేవాలయాల ప్రాంతాలన్నీ కూడా ఆధ్యాత్మిక శోభతో పాటు పర్యాటక ప్రాంతంగా కూడా రూపొందించాలని ప్రభుత్వం యోచిస్తుందని తెలిపారు. మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండలో జరిగే తిరునాల మహోత్సవానికి మన రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి దాదాపు 15 నుంచి 20 లక్షల మంది భక్తులు సందర్శించుకుంటారని తెలిపారు. kotappakonda విశిష్టతను గురించి రూపొందిస్తున్న telefilm ద్వారా ఎంతో మంది ప్రజలకు దీని విశిష్టత గురించి తెలుస్తుందని తెలిపారు.
మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఓ temple tourism డెవలప్ చేయడానికి వీలుగా మరి వాళ్ళ ప్రతి దేవాలయం దగ్గర ఒక డాక్యుమెంటరీ ఫిలిం తీయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మన ఎండోమెంట్ మినిస్టర్ రామనారాయణ గారి ఆధ్వర్యంలో నర్సరావుపేట కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, మన టెంపుల్ ఈఓ గారి ఆధ్వర్యంలో ఇవాళ kotappakonda స్థల మహాత్యాన్ని ఒక టెలిఫిలింగా తీయడానికి మన డైరెక్టర్ దిలీప్ రాజా గారు, అదేవిధంగా సీనియర్ నటులు నరసింహరాజు గారు, వాళ్ళ బృందం అంతా కూడా kotappakonda మీద రావటం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాలుగా kotappakonda మహాత్యాన్ని తెలుసుకోవడానికి ఈ విధంగా సినిమా తీసి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి kotappakonda మహాత్యాన్ని ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే శివరాత్రి రోజు దాదాపు 15 లక్షల నుంచి 20 లక్షల మంది భక్తులు వస్తారు కాబట్టి kotappakonda యొక్క మహాత్యాన్ని, స్థల పురాణాన్ని మన ప్రజల్లో తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో మన డైరెక్టర్ దిలీప్ రాజు గారు, అదేవిధంగా నరసింహరాజు గారు, వాళ్ళ బృందం అంతా కూడా మరి ఇక్కడ ఒక సినిమా తీయడానికి ముందుకు రావడం జరిగింది. ఇదంతా కూడా మన పల్నాడు జిల్లా ముఖద్వారమైన kotappakonda మీద ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇది చాలా సంతోషంగా ఉంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు temple tourism డెవలప్ చేద్దామని అనుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇప్పుడు ఇక్కడ kotappakonda, అదేవిధంగా కొండవీటికొండ, ఈ విధంగా ఈ ప్రాంతాలన్నీ కూడా దర్శించుకోవడానికి వీలుగా ఒక టూరిజం, టెంపుల్ టూరిజంగా దీన్ని మార్చడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళి అందరికీ అవగాహన కల్పించడానికి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం చేపట్టారు. అందువలన ప్రభుత్వ పరంగా ఒక నర్సరావుపేట ఎమ్మెల్యేకి ఈ కార్యక్రమాన్ని నేను ముందుండి నడిపిస్తున్నాను. అదేవిధంగా మన ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. టీం అందరూ కూడా దిలీప్ రాజా గారికి, నరసింహరాజు గారికి, సాలంకయ్య గారికి, బస్టాప్ కోటేశ్వరరావు గారికి, వీళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా త్రికోటేశ్వర స్వామి శుభాకాంక్షలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.
kotappakonda కు సంబంధించిన స్థల పురాణాన్ని అందమైన దృశ్య రూపంగా చిత్రీకరించడానికి మన స్థానిక గౌరవ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి నేతృత్వంలో మేము ఇక్కడికి రావటం జరిగింది. శివరాత్రి రోజున జాగారం అనేది అందరికీ తెలిసిందే. ఆ రోజున రాత్రికి దీంట్ని ఇక్కడ ఎల్ఈడి ద్వారా ప్రదర్శించాలనేది ఒక ఆలోచన. తర్వాత యాక్చువల్గా telefilm గా అనుకున్నాం, కానీ ఈ పెద్ద పెద్ద ఆర్టిస్టులు నరసింహరాజు గారు, బాబాపమ్మ నరసింహరాజు గారు, బస్టాప్ కోటేశ్వరరావు గారు వీళ్ళు ఎంత ఉన్నారు కాబట్టి దీన్ని ఒక మినీ మూవీ లాగా చేసి నెట్ఫ్లిక్స్లో రిలీజ్ చేద్దామని అనుకుంటున్నా. ఇక్కడికి ఎందుకు లక్షలాది మంది భక్తులు ప్రతి సంవత్సరం వస్తున్నారు? What is the importance of Kotappakonda? కోటప్పకొండలో స్థల పురాణం ప్రకారం ఎవరు ఈ గుడి కట్టించారు, ఎందుకు కట్టించారు, శివుడు ఇక్కడ ఎందుకు ప్రత్యక్షమయ్యారు అనేది అంతా డీటెయిల్డ్గా మేము చూపుతున్నాం. ఎందుకంటే చాలామందికి, కొంతమంది తెలుసు ఈ ఏరియా వాళ్ళకి, ఎటేటో రాయలసీమ నుంచో తెలంగాణ నుంచో పక్క రాష్ట్రాల నుంచి కూడా కోటప్పకొండకు వస్తారు. నేను గతంలో చూసా. కాబట్టి వాళ్ళు ఎందుకు వస్తున్నారనే దానికి దీని స్థల పురాణాన్ని వెలుగులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఎమ్మెల్యే గారి సహకారంతో దీనికి రూపకల్పన చేస్తున్నాం. వాస్తవంగా అయితే ఇక్కడ శివుడు సతీదేవి ఆత్మత్యాగం తర్వాత, దక్షయజ్ఞం తర్వాత పరమశివుడు దక్షిణామూర్తి అవతారంలో 12 ఏళ్ల బాలుడు అవతారంలో ఈ కొండ మీద ప్రత్యక్షం అవుతారు. ఆ తర్వాత ఆయన శివుడు అయ్యి ఫస్ట్ సాలంకయ్య అనే ఒక కట్లు కొట్టుకునే ఆయనకి కనిపిస్తారు. కనిపించినాక అదే కింద ఒక చిన్న ఊర్లో పాలు అమ్ముకుంటుంది ఆనందవల్లి అనే అమ్మాయి, ఆ అమ్మాయికి కనిపిస్తారు శివుడు. అట్లాగే సాలంకయ్య కూడా కనిపిస్తారు. సాలంకయ్య ఒక నిధి దొరికేటట్లు చేస్తే ఆ నిధితో పరమశివుడు ఏం చెప్తారంటే, సాలంకయ్య ఈ నిధితో నాకు 2 గోపురాలు కట్టించు, ఒకటి నాకు, ఒకటి నన్ను చూడటానికి వచ్చే ఆనందవల్లికి ఒక గోపురాన్ని నిర్మించు అని చెప్పని పరమశివుడు ఆజ్ఞ జారీ చేయటం జరుగుతుంది. అలాగే స్వామి అని చెప్పని సాలంకయ్య అంటం జరుగుతుంది. అలాగే ఇక ఆనందవల్లి దగ్గరకు వస్తే it's an important role, చాలా చాలా ప్రాముఖ్యమైన క్యారెక్టర్ ఇందులో. ఆ అమ్మాయికి దేవుడికి భక్తుడికి మధ్య నమ్మకం అనేది ఉండాలి అంటం కోసం ఆనందవల్లికి కృత్రిమ గర్భాన్ని తీసుకొస్తాడు శివుడు. ఆ అమ్మాయి రాత్రి పడుకున్నది పడుకున్నట్టు ఉంటుంది, తెల్లారి 9 నెలలు కడుపు వస్తుంది. అయినా కానీ కడుపు వేసుకున్న అమ్మాయి కొండ మీదకి వెళ్ళేసి పరమశివుడికి నైవేద్యం ఇస్తూ ఉంటుంది. ఓ రోజు నైవేద్యం తీసుకెళ్తుంటే కాకి రెట్టేస్తుంది. అప్పుడు చాలా కోపం వచ్చి, నా స్వామికి నేను నైవేద్యం తీసుకెళ్తుంటే ఇట్లా కాకి రెట్టేస్తావా, ఈ రోజు నుంచి ఈ త్రికూటాద్రి మీద కాకి జాతి సంచరించకూడదు కాక అని శపిస్తుంది. That is the reason why we cannot able to see the any ఒక్క కాకిని కూడా మనం ఈ రోజున చూసే అవకాశం ఇక్కడ లేదు. మేము పొద్దునుంచి చూస్తున్నాం, కాకి కూడా నాకు కనపడలా. సో ఈ ఒరిజినల్ కథను మేము ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో మేము దృశ్యరూపంగా తీస్తున్నాం. ఇది ఒక అందమైన దృశ్య రూపం. దీన్ని డాక్యుమెంటరీ లాగా నేను తీయట్లేదు, సినిమా లాగానే తీస్తున్నాం. తర్వాత దీనికి నేను నా దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న ఆ నరేష్ దోనే, తర్వాత మణి, వీళ్ళిద్దరిని డైరెక్టర్గా పరిచయం చేస్తున్నాను. వాళ్ళిద్దరూ దీన్ని చేస్తున్నారు. ఎందుకంటే వేరే నేను సినిమా పని మీద ఉన్నాను కాబట్టి వాళ్ళిద్దరితో చేపిస్తున్నాను. Anyway, it's a privilege to me to take the This movie. MLA గారికి, మరి ముఖ్యంగా ఇక్కడ ప్రజలందరికీ నేను thanks చెప్పుకుంటున్నా. మాకు ఈ అవకాశం వచ్చింది. ఎందుకంటే దేవుని కథ తీయటం, అది కూడా శివరాత్రి రోజున ప్రసారం చేయగలగటం అనేది it's an opportunity and I feel it's an absolutely it is a privilege to me. So I'm thankful to all the villagers, all the people, and especially I most thankful to MLA గారు and cast and crew, everything. Thank you very much. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా శివరాత్రి రోజున ఇక్కడ చూడొచ్చు. శివరాత్రి రోజునే ఏ ఓటీటీలో వచ్చుద్దో నేను మీడియా ద్వారా తెలియజేస్తాను. ఆ రోజున టీవీల్లో కూడా చూడొచ్చు. Thank you.
MLA గారు అరవింద్ బాబు గారికి, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ, అలాగే దేవస్థాన చైర్మన్ గారికి, కలెక్టర్ గారికి, పెద్దలందరికీ కూడా నేను నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మహాశివరాత్రి నాడు ఈ త్రికూటాద్రి పురాణాన్ని ఒక టెలిఫిల్మ్గా, మినీ ఫిలింగా చేస్తున్న ఈ ఫిలింలో నాకు భగవంతుడు అవతారమైనటువంటి పరమేశ్వరుడు వేషం ఇవ్వటం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. భగవంతుడి ఈ అవకాశాన్ని నాకు ఎమ్మెల్యే గారి ద్వారా, దిలీప్ రాజు గారి ద్వారా నా చేత వేయిస్తున్నారు. వారిద్దరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. తప్పకుండా మీ అందరూ చూసి ఆ యథార్థ గాథ, ఈ త్రికూటాద్రి యథార్థ గాథ మీరు తరిస్తారని, భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.